హిందూ ధర్మం మత పిచ్చి, హిందూ మతం కులకంపుతో నిండిపోయింది అనేది వీడియో చేస్తూ ఏదేదో చేస్తున్నారంట. అయితే బాబు బాతుబచ్చాలు ఎవరిని మోసం చేస్తున్నారు? మీ గురించి మాకు తెలీదా? అసలు కులకంపు కానీ మత పిచ్చి కానీ మీకంటే ప్రపంచంలో ఇంకెవరికైనా ఉందా?
కులాలు పోకూడదండి. కొంతమంది ఇప్పుడు ప్రోగ్రెసివ్ థాట్స్ ఉండేటటువంటి వ్యక్తులు అనుకునేవాళ్ళు కులరహిత సమాజాన్ని నిర్మాణం చేస్తాము, అలాంటి సమాజం కావాలి. తప్పు. ఏ కులం పని ఆ కులం చేయి.
కులక్షయే ప్రణశ్యంతి కులధర్మాః సనాతనాః ధర్మే నష్టే కులం కృత్స్నమధర్మో బిభవత్యుత. కులనాశనం జరిగితే అనాదిగా ఆచారంగా వస్తున్న కులధర్మాలు నశిస్తాయి. ధర్మం నశిస్తే అధర్మం పెరుగుతుంది. అధర్మం వ్యాప్తి చెందితే స్త్రీలు పాడైపోయి వర్ణ సంకరం జరుగుతుంది. దాని వలన కుల వ్యవస్థ భ్రష్టు పట్టి వారి పితృదేవతలు శ్రద్ధార్పణాలకు కూడా నోచుకోకుండా అధోగతి పాలయ్యి నరకానికి పోతారు. ఈ విధంగా వర్ణ సంకరానికి కారకులైన వ్యక్తుల దోషం వల్ల శాశ్వతమైన జాతి రత్నాలు కులధర్మాలు నశించిపోతాయి. హిందూ మతంలో కులాలు లేవు అనేవారు ఇప్పటికైనా కళ్ళు తెరుచుకోండి. కులనాశనం జరిగితే ఆచారంగా అనాదిగా వస్తున్న కులధర్మాలు నశిస్తాయంట. కులధర్మం నశిస్తే అధర్మం పెరుగుతుందంట. ఏంటయ్యా ఆ అధర్మం అంటే, శూద్రుడు చదువుకోకూడదు, శూద్రుడు ఉద్యోగం చేయకూడదు, శూద్రుడు రాజకీయం చేయకూడదు, రాజరికం చేయకూడదు, శూద్రుడు వ్యాపారం చేయకూడదు అనేవి ధర్మాలు. ఒకవేళ శూద్రుడు వ్యాపారం చేసినా, ఉద్యోగం చేసినా, చదువుకున్నా ఇవి అధర్మాలు. శూద్రుడు బాగుపడినా ఇది అధర్మము. శూద్రుడు ఏ విధంగా ఎదిగినా, ఉన్నతమైనటువంటి స్థాయికి వచ్చినా అది అధర్మము అని సనాతన ధర్మం చెప్తుంది. కాబట్టి దయచేసి వీక్షకులారా గమనించండి. సత్యమేదో అసత్యమేదో మీరు తెలుసుకొని ముందుకు కొనసాగాలని నా యొక్క వినయంతో ఒక ప్రార్థన. Thank you.